jagan C M name plate పై devineni ఉమా విమర్శలు. ఏపీలో ఎన్నికలు ముగిశాయి. ఫలితాలకు చాలా రోజుల సమయముంది. కానీ వైసీపీ మాత్రం అధికారం తమదేనని, జగనే సీఎం అని ధీమాగా ఉంది. కొందరు వైసీపీ కార్యకర్తలైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని నేమ్ ప్లేట్ కూడా తయారు చేయించారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా దీనిపై దేవినేని ఉమా విమర్శలు గుప్పించారు. ప్రశాంత్ కిషోర్ టీం చివరి పేమెంట్ కోసం జగన్ని భ్రమల్లో ఉంచుతోందని, జగన్ అప్పుడే ముఖ్యమంత్రి అన్నట్లు నేమ్ ప్లేట్ తయారు చేసుకోవడం పిచ్చికి పరాకాష్ట అని మండిపడ్డారు. విజయనగరంలో భారీ అగ్ని ప్రమాదం. విజయనగరంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. సోమవారం తెల్లవారుజామున పట్టణంలో గల కూరగాయల మార్కెట్లో షార్ట్ సర్క్యూట్ అయి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో సుమారు యాభై షాపులు దగ్ధమయ్యాయి. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఆలస్యంగా అందడంతో వారు చేరుకునేలోపే మార్కెట్లోని షాపులు, సరుకులు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. కొత్త ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం. తెలంగాణలో తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన ఎమ్మెల్సీలు నేడు శాసనమండలిలో ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యేల కోటా కింద టీఆర్ఎస్ నుంచి హోంమంత్రి మహమూద్ అలీ, శేరి సుభాష్ రెడ్డి, సత్యవతి రాథోడ్, యెగ్గే మల్లేశం, ఎంఐఎం నుంచి మీర్జా రియాజ్ హసన్ విజయం సాధించారు. ఇక ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి నర్సిరెడ్డి, కూర రఘోత్తం రెడ్డి, పట్టభద్రుల నియోజకవర్గం నుంచి జీవన్ రెడ్డి విజయం సాధించిన సంగతి తెలిసిందే. మండలి ఇన్ఛార్జ్ చైర్మన్ నేతి విద్యాసాగర్ కొత్త ఎమ్మెల్సీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. పద్దెనిమిదిన రెండో దశ సార్వత్రిక ఎన్నికలు. ఈ నెల పద్దెనిమిదిన పదమూడు రాష్ట్రాల్లోని తొంభై ఏడు నియోజకవర్గాల్లో రెండో దశ సార్వత్రిక ఎన్నికల పోలింగ్ జరగనుంది. తమిళనాడులోని మొత్తం ముప్పై తొమ్మిది స్థానాల్లో, పాండిచ్చేరిలోని ఏకైక నియోజకవర్గంలోనూ, కర్ణాటకలో పద్నాలుగు, మహారాష్ట్రలో పది, యూపీలో ఎనిమిది, అసోం, బీహార్, ఒడిశాలో ఐదు చోట్ల, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్లో మూడు చోట్ల, జమ్మూ కాశ్మీర్లో రెండు చోట్ల, మణిపూర్, త్రిపురలో ఒక్కో చోట రెండో దశలో పోలింగ్ జరుగుతోంది. యూపీలో మొత్తం ఎనభై లోక్సభ స్థానాలు ఉంటే ఎనిమిది స్థానాల్లో పోలింగ్ జరుగుతుంది. ఈ ఎనిమిది బీజేపీ సిట్టింగ్ స్థానాలే. స్మిత్ వార్నర్ రీఎంట్రీ వరల్డ్ కప్కు రెడీ. ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న ఐసీసీ వరల్డ్ కప్ కోసం ఇవాళ ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు తమ జట్టును ప్రకటించింది. బాల్ ట్యాంపరింగ్ వివాదంతో రెండు వేల పద్దెనిమిదిలో నిషేధానికి గురైన స్టీవ్ స్మిత్, డేవిడ్ వార్నర్లకు జట్టులో చోటు దక్కింది. నిషేధం తర్వాత ఇప్పటి వరకు వీరిద్దరూ ఒక్క అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ కూడా ఆడలేదు. అయినప్పటికీ వారి సామర్థ్యంపై నమ్మకముంచిన ఆసీస్ మేనేజ్మెంట్ మెగా టోర్నీకి ఎంపిక చేసింది. మొత్తం పదిహేను మంది ఆటగాళ్ల జాబితాను ఆసీస్ ఇవాళ ప్రకటించింది. కర్ణాటకలో ఎన్నికల ప్రచారానికి చంద్రబాబు. ఏపీ సీఎం చంద్రబాబు కర్ణాటకలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని మాజీ ప్రధాని, జేడీఎస్ వ్యవస్థాపకులు దేవగౌడ ఆహ్వానించారు. దీంతో రేపు ఉదయం గన్నవరం విమానాశ్రయం నుంచి కర్ణాటకకు బయలుదేరనున్నారు. దేవగౌడ, కర్ణాటక సీఎం కుమారస్వామిలతో కలిసి చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. మోదీపై మిజోరాం మాజీ గవర్నర్ సంచలన వ్యాఖ్యలు. ప్రధాని మోదీపై మిజోరాం మాజీ గవర్నర్, కాంగ్రెస్ సీనియర్ నేత అజీజ్ ఖురేషీ సంచలన వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల కోసమే ప్రధాని మోదీ పుల్వామా దాడికి పథకం రచించారని ఆయన ఆరోపించారు. అధికారులకు తెలియకుండా పేలుడు పదార్థాలు నింపిన కారు రాష్ట్రంలోకి ఎలా ప్రవేశించింది అని ప్రశ్నించారు.
నలభై మంది సీఆర్పీఎఫ్ సైనికులు చనిపోతే తాను ఎన్నికల్లో గెలవొచ్చని ప్రధాని మోదీ భావిస్తే ఆయన కుట్రను ఓటర్లు తిప్పికొట్టాలి. ఆయనను ప్రజలు అంగీకరించకూడదు అని ఖురేషీ అన్నారు.